హలో ఫ్రెండ్స్, సో ఈ వీడియోలో అసలు డిజిటల్ అరెస్ట్ అంటే ఏంటన్నది మనం నేర్చుకు తెలుసుకుందాం. సో రీసెంట్ టైంలో డిజిటల్ అరెస్ట్ అయ్యి చాలా అమౌంట్ కోల్పోయాము కోల్పోయారు అన్నది చాలామంది చెప్తున్నారు. అసలు ఈ డిజిటల్ అరెస్ట్ అంటే ఏంటంటే, ఒక ఫేక్ పర్సన్, సమ్ పర్సన్, వాళ్ళు ఏమి నిజమైన ఆఫీసర్స్ కాదు, నిజమైన అఫీషియల్స్, పోలీస్ ఆఫీసర్స్ ఎవరు కాదనమాట. సో మీ డేటాని ఏదో ఒక రకంగానే సేకరించి మీకు వీడియో కాల్ చేసి ఆ వాళ్ళు పోలీసుల్లాగా ఆ వీడియో కాల్ అపియర్ అవుతారు. సో అపియర్ అయ్యి మిమ్మల్ని ఏం చేస్తారంటే, మేము మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేశాము, ఆ, మీ దగ్గర మాకు సమ్ డ్రగ్స్ లాంటివి ఏదో దొరికినట్టు మీ మీద కేసు ఫైల్ చేశాము, లేదంటే ఇంటర్నెట్లో మీరు ఏదో చూడనే చూడకుండా చూశారు కాబట్టి వాటి గురించి మేము ఫైల్ చేశాము అని మిమ్మల్ని భయపెట్టేసేస్తారు. సో భయపెట్టిన తర్వాత యాక్చువల్గా ఏం చేస్తారంటే, ఆ, మీ దగ్గర నుండి ఇంకా స్లోగా డబ్బులు లాగటము ఓ, స్టార్ట్ చేస్తారు. సో ఆ విధంగా మీ అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ కూడా స్లో స్లోగా వాళ్ళు మిమ్మల్ని బెదిరించి తీసేసుకుంటారనమాట. సో ఈ డిజిటల్ అరెస్ట్ వల్ల చాలామంది ఇండియాలో మోసపోతున్నారు. సో యాక్చువల్గా మెయిన్లీ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ మోసపోతున్నారు. సో వాళ్ళు ఎందుకంటే ప్యానిక్ సిచ్యువేషన్స్లో ఉండి అది అసలు నిజమా కాదా అన్న ట్రూనెస్ను కూడా వాళ్ళు తెలుసుకోకుండా ఇప్పటికి చాలా కోట్ల వరకు కూడా కోల్పోయారు. కాబట్టి ఇటువంటివి ఏదొచ్చినా సరే అవన్నీ కూడా ఫేకే, ఎవరు కూడా ఏమీ నమ్మొద్దు. సో ఎవరికి కూడా ఎటువంటి సందర్భాల్లోనూ ఎటువంటి మనీని కూడా ఇవ్వాల్సిన స- ఇవ్వాల్సిన అవసరం అనేది ఎప్పుడూ ఉండదన్నమాట. సో దాని ప్రకారంగా మీరు చాలా జాగ్రత్తగా ఉండండి అనేది ఈ వీడియో ద్వారా మనం తెలియజేయడం జరుగుతుంది.